హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో రథసప్తమి ఫుల్ వీడియో అండి. నేను ఎలా చేసుకున్నాను, పూజా విధానం అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇక ముందుగా స్వామివారిని తలుచుకుంటూ ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే ఆయు ప్రజ్ఞం బలం వీర్యం తేజశాంశ జయతే అని కానీ, లేదంటే ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్య భగవానేశ్వరాయ నమః, ఓం పితృదేవతా పిత్యర్థం ఆద్యం సమర్పయామి, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని గాని చక్కగా మూడు దోసెళ్ళ నీళ్ళనండి ఆ ఉదయిస్తున్న సూర్య భగవానుని ఎర్లీ మార్నింగే చక్కగా మనం ఎలాంటి ఓ పూజారాధనలు ఎలాంటివి చేసినా చేయకపోయినానండి, కనీసం ఆ పిడికెడు మూడు దోసెళ్ళ నీళ్లతోటి స్వామివారిని మనం చక్కగా ఆరాధించుకుంటే మంచి ఆయుష్ని, ఆ స్వామివారి దీవెనలు, ఆరోగ్యాన్ని చక్కగా మనం పొందొచ్చండి. ఇక అలాగే ఈ రోజు నిత్య పూజ అనేది ఇంట్లో ఎలా చేసుకున్నాను. ఇక విశేషమైన రోజుల్లో ఇంట్లో నిత్య పూజ అనేది నార్మల్గా ఎప్పటిలాగే చేసేసుకున్న తర్వాత ఇక ఆ రోజు ఏమైతే మనకి అలంకరణ కానీ లేదంటే నైవేద్యం వండడం ఇవన్నీ ఉంటాయి కదండి, అవి తర్వాత నిదానంగా చేసుకుంటానండి. రథసప్తమి అంటేనే మనకి గుర్తొచ్చేది ఇలా భోగి పిడకలతోటి దాయ వేసి స్వామివారికి ఆ ఎండలు ఆ సూర్యకిరణాలు అలా పడుతుంటే ఆ కిరణాలలో చక్కగా ఆ నైవేద్యం అనేది వండి స్వామివారికి నివేదించడం, తర్వాత రథం కట్టి చిక్కుడు ఆకులతో చిక్కుడు కాయలతో చక్కగా రథాన్ని అలంకరించి చక్కగా స్వామివారికి రథం ముగ్గది వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగానండి, ఎవరి ఓపికను బట్టి వాళ్ళు, ఎవరి శ్రద్ధను బట్టి వాళ్ళు చక్కగా పూజ అయితే చేసుకుంటారు కదండి. కానీ నాకున్న అవైలబుల్గా ఉన్న ఈ వాతావరణంలో నా దగ్గర ఉన్న వాటితోనే ఇలా స్వామివారికి అయితే నైవేద్యం అయితే సమర్పించానండి. ఇవైతే ముందుగా నేను సంక్రాంతి పండుగ రోజున గొబ్బెమ్మలు పెట్టాను కదండి, ఆ మూడు రోజులు కూడా గొబ్బెమ్మలు పెట్టినవి ఇలా భోగి పిడకలుగా తట్టి పక్కన మట్టి నేల అయితే కనుక చక్కగా ఆవు పేడతో అలికి రథం ముగ్గు అనేది ఏర్పరిచి ఇలా దాయ అనేది ఏర్పరుస్తారండి. అంటే దాయ అంటే భోగి పిడకల్ని చక్కగా ఒకదాని మీద ఒకటి పేర్చడాన్ని దాయ అంటారు. ఇక కర్పూరంతో వెలిగించి కొత్త గిన్నె కానీ లేదంటే కొత్త మట్టి దాకలో కానీ ఆవు పాలతో పరమన్నాన్ని వండి స్వామివారికి నివేద్యం నైవేద్యంగా చేస్తారండి. ఇక నేనైతే మంది గచ్చు కాబట్టి పైన కాస్త ఇసుక అయితే వేసి ఆ పైన దాయ అనేది ఏర్పరిచానండి. చక్కగా కర్పూరంతో వెలిగించాను, చక్కగా వెలిగిందండి. ఇక మట్టి దాకైతే ఉంది నా దగ్గర, ఇక దాన్నే కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి ఆ నా దగ్గర ఉన్న పాలనే వేసి చక్కగా మరుగుతూ ఉండగా ఈలోగా మన తోటలో ఉన్న కనుపు చిక్కుడు పాదైతే ఉంది కదండి, ఆ చిక్కుడు కాయలతో రథాన్ని అయితే తయారు చేస్తున్నానండి. చిక్కుడు ఆకుల్లో స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు ఈరోజు విశేషంగా. ఇక ముందైతే పరమాన్నానికి కొన్ని సగ్గుబియ్యము, కొన్ని బియ్యము చక్కగా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక అవైతే పొంగుతూ ఉన్న పాలల్లో చక్కగా వేసేసి ఇక అవి మనకి ఓ ఉడుకుతుండగా పొయ్యి మీద ఉడుకుతున్నట్టుగా అలాగ ఉండదండి. నెమ్మదిగా ఆ వేడికి చక్కగా మగ్గిపోతుందండి. నేనైతే ఆ బియ్యం వేసేసి ఒక నిమిషం కలిపేసిన తర్వాత మూత పెట్టి ఇంకా అలా ఉంచేసానండి. ఇంకా నా దగ్గర ఉన్న భోగి పిడకలు కూడా అయిపోయినాయి. ఉన్న మట్టికి ఇంకా అలా పెట్టేసి ఇంకా అలా మూత పెట్టేశాను. చక్కగా పొత్తులా మగ్గిపోయిందండి. మీకు ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఏంటి మనమైతే కొత్త కొత్త ఉడుకుతున్నట్టు రెండు మూడు సార్లు కలపడం చేయడం చేస్తాం కదా, కానీ అలా లేదండి. నేను అలా వదిలేసాను. పొగంతా అలా మొత్తం నిప్పులన్నీ చల్లారిపోయేటప్పటికి ఆ కుండ వేడంతా అలా చక్కగా లాక్కొని కింద ఇసుక అది వేడి ఇక అలా చక్కగా మగ్గిపోయిందండి. చూస్తే ఇలా ఉన్నది. అన్నం చక్కగా మెదిపిన తర్వాత బెల్లం అండి, సరిపడా స్వీట్కి బెల్లం కూడా వేసేసి ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి అలా ఉంచేసానండి. ఆ కింద వేడికి బెల్లం కూడా కరిగి చక్కగా ఉడుకుతుందండి. మీకు అది కూడా చూపిస్తాను. నేనైతే ఇలా కలిపేసి పక్కన పెట్టాను. ఇందులోను ఎటువంటి యాలకుల పొడి కానీ తర్వాత జీడిపప్పులు కిస్మిస్లు అలా ఏమి వేయమండి. న్యాచురల్గా అలా చక్కగా పాలల్లో, ఆవు పాలల్లో బెల్లం అలా అన్నము ఉడికిన తర్వాత అది తీసి అలా చక్కగా స్వామివారికి నైవేద్యంగా పెడతాము. ఇక నేను చేసిన చిక్కుడు ఆ కాయలతో స్వామివారి రథం అయితే ఇలా వచ్చిందండి. పెద్దగా బారుగా ఉండే చిక్కుడు కాయలతో అయితే కొంచెం ఇంకా వెడల్పుగా పెద్దగా చేయొచ్చండి. నా దగ్గర ఉన్న చిన్న చిన్నవి కదా నాటుకుని చిక్కుడు కాబట్టి ఇంక ఇలా అయితే వచ్చినాయండి. ఇక ఆ రథము తర్వాత స్వామివారు, స్వామివారికి ఒక చిన్ని మాల. ఈ మాల తెల్లటి అశ్వాలతోటి తేజోవంతమైన ముఖారవిందంతో ఈ రోజనే కదండి, ప్రతిరోజు కూడా ఆదిత్య భగవానుడు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించడానికే కాదండి, మన కంటి వెలుగు ఎక్కడో ఉన్న సూక్ష్మజీవికండి, అణువులో ఉన్న అణువుకి, సముద్రం లోతున ఉన్న ఒక చిన్ని చేపకు కూడా ఆయన సూర్యరశ్మిని పంపిస్తూ మనందరినీ కూడా పోషిస్తున్న ఆ సూర్య భగవానుడికి మనం ఎంత చేసుకున్నా తక్కువేనండి ఆ సేవ అనేది. ఇక కనిపించే దైవం ఎవరు అని అంటే కనుక నిలువెత్తి చేతులు పెట్టి చూపించచ్చండి. ఎందుకంటే మనకి తారతమ్యాలు లేకుండా ఈ పేద ధనిక, వీడు ఉన్నవాడు లేనివాడు, వీడు ఆ కులము ఈ కులము, ఇది జీవి లేదంటే ఇది చెట్టు పెద్ద వృక్షము, ఇది చిన్ని ప్రాణి అని ఒక తారతమ్యం లేకుండా స్వామివారి ఆశీస్సులు మన మీద చక్కగా ప్రసాదిస్తూ స్వామివారి అంతా నేనే, అంతటా ఒకటే ఉన్నది పరబ్రహ్మం అని చక్కగా చూపిస్తూ ఇక సాయంత్రం పూట సంధ్యావేళలో మరి చంద్రుని రూపంలో వచ్చి మళ్ళీ చంద్రకాంతులను జిమ్ముతూ చక్కగా మన సూర్యభగవానుడు ఎంతో అందంగా మనకు కనిపిస్తూ చక్కగా మన ఆరోగ్యాన్ని కాపాడుతున్న సూర్యభగవానుడికి ఈ రోజనే కదండి ప్రతిరోజు కూడా చక్కగా ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ కొంచెం నీళ్లతో చక్కగా స్వామివారికి ఆజ్యం సమర్పించడం ద్వారా స్వామి సేవ చేసుకున్న వాళ్ళం అవుతామండి. మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. ఉంటానండి మరి.